నమస్తే న్యూస్ కి స్వాగతం శ్రీకాకుళం జిల్లా హెచ్ర్ల నియోజకవర్గం హెచ్ఎర్ల మండలం తమ్మినాయుడుపేట ఇబ్రహీంబాద్ పూడి వలస పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని వారి యోగ క్షేమాలు తెలుసుకుని వారికి అందుతున్న సంక్షేమ పథకాలు అడిగి తెలుసుకుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరిన హెచ్ఆర్ల ఎమ్మెల్యే గొర్రె కిరణ్ కుమార్ ఈ ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు సైకిల్ గుర్తుకోసారా అనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు ఎమ్మెల్యే గుర్తుల్లో సైకిల్ గుర్తు కూడా లేదు ఒక ఉంటుంది గుర్తుపోయి మీ అందరికీ కూడా ఫ్యాన్ గుర్తుకి సగం మంది సైకిల్ గుర్తుకి సగం మంది ఎటువంటి పరిస్థితుల్లో మా ప్రీతం నేత ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాల వారు సమానం అన్ని కులాల వారి సమానం రాజకీయ